శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని డీజీపీ డాక్టర్ జితేందర్ తెలిపారు. Mahbubnagar, నారాయణపేట జిల్లా పోలీస్ అధికారులతో Mahbubnagar ఎస్పీ కార్యాలయంలో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో శాంతి భద్రతలు కాపాడే విషయంలో అధికారులు నిర్లక్ష్యం వహించరాదని ఆదేశించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని సూచించారు. జిల్లాలో రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు పోలీసులు ప్రత్యేకంగా ప్రణాళికలు రూపొందించి అమలుపరచాలన్నారు. తమకు ప్రజల భద్రతే ముఖ్యమని ప్రజల భద్రత విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని తెలిపారు. నారాయణపేట, Mahbubnagar జిల్లా పోలీసుల పనితీరు బాగుందని మరింత మెరుగైన సేవలను ప్రజలకు అందించాలని కోరారు.
మన సైడ్ నుంచి ఒక అష్యూరెన్స్ సిటిజన్స్కి ఇస్తున్నాము దట్ మన ఇద్దరు బోత్ జిల్లాలో మన్ మంచి పోలీసింగ్ స్టాండర్డ్స్ చేస్తారు. తర్వాత కొన్ని థెఫ్ట్లు కానీ కొన్ని యాక్సిడెంట్స్ కూడా తగ్గిపోతాయి. దాంట్లో యాక్సిడెంట్స్ కోసం ఒక district level road safety review meeting ఉంటుంది. సో అది కూడా ఇప్పుడు రెడీ రెగ్యులర్గా చేస్తున్నారు. దానిలో కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, తర్వాత ఆర్టీఓ కానీ, R and B department, national highway department అందరూ వస్తారు. కోఆర్డినేషన్తో పని చేసి యాక్సిడెంట్లో ఇది మన బ్లైండ్ స్పాట్స్ ఉంటే కానీ, బ్లాక్ స్పాట్స్ ఉంటే కానీ, హాట్ స్పాట్స్ ఉంటే కానీ అది దానికి అటెండ్ చేసి కొంచెం ఇన్సిడెంట్ తగ్గిపోతాయి.